Vallabhaneni Vamsi arrest తర్వాత జగన్మోహన్ రెడ్డి స్పందన జీరో అనే చెప్పాలి. వల్లభనేని వంశీని జాడించికొట్టినా జగన్మోహన్ రెడ్డి స్పందించే దాఖలాలు అయితే కనిపించట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఉదయం వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత స్పందిస్తున్న తీరు చూస్తుంటే వల్లభనేని వంశీని గాలికి వదిలేశారా అనే సందేహాలు కలుగుతున్నాయి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పటి వరకు రియాక్ట్ అవునటువంటి తీరు చూస్తుంటే ఖచ్చితంగా జగన్ రెడ్డి వాడుకుని వదిలేసే స్వభావాన్ని ఇవాళ వంశీ విషయంలో స్పష్టంగా చాటుకున్నారు. నాడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి రోజుల్లో ఆ పార్టీ నాయకులు ఎక్కడైనా అరెస్ట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేడర్ అంతటిని యాక్టివ్ చేసేవారు, తమకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు చెప్పుకునే ప్రయత్నం చేసేవారు. కానీ వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాన్ని ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే ముక్తసరిగా వల్లభనేని వంశీ మీద అక్రమ కేసులు పెట్టారంటూ ఒక ఖండన ఇచ్చి విడిచిపెట్టారు తప్ప వల్లభనేని వంశీని ప్రొటెక్ట్ చేసుకునే దిశగా ఆ పార్టీ ఎక్కడ అడుగులు వేయకపోవడాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి స్వభావం ఎలాంటిదనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇవాళ వల్లభనేని వంశీ స్థానంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడైన వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నట్లయితే ఆ పార్టీ లేదా జగన్మోహన్ రెడ్డి అదే రీతిగా స్పందించేవారా అనే ప్రశ్నలు కూడా ఇవాళ ఉత్పన్నమవుతున్నటువంటి సిచ్యువేషన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తనకు అత్యంత నమ్మకమైన వ్యక్తులకు తప్ప ఇంకెవరికి కష్టం వచ్చినా ఇదే తరహా స్పందన ఉంటుందనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. ఇవాళ వల్లభనేని వంశీ విషయాన్నే చూసినట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకుని విచ్చల విడిగా విర్రవీగిపోయి రెచ్చిపోయిన నాయకుడు, ఆ రోజుల్లో అత్యంత జుగుప్సాకరంగా బిహేవ్ చేసినటువంటి నేచర్ వల్లభనేని వంశీలో చూశారు. అందుకే ఇవాళ వంశీ అరెస్టు తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్కరూ కూడా దాన్ని ఖండించడానికి సిద్ధంగా లేరు. వంశీ వంటి వ్యక్తులు ఖచ్చితంగా కటకటాల వెనుక ఉండాలి అనే అభిప్రాయాన్ని మెజారిటీ శాతం ఎక్స్ప్రెస్ చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఏదేమైనప్పటికీ వల్లభనేని వంశీ గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నట్లు కనిపిస్తోంది. దొమ్మితో పోయే వ్యవహారాన్ని ఇవాళ కిడ్నాప్ దాకా తెచ్చుకుని ఒక దళితుడిని కిడ్నాప్ చేసి అనేక సెక్షన్ల కింద ఇవాళ ఆయన మీద కేసులు నమోదయ్యేటువంటి సిచ్యుయేషన్ క్రియేట్ చేసుకున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన పార్టీ ఇవాళ వల్లభనేని వంశీని వాడుకుని వదిలేశారనేది చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి తరుణంలో వల్లభనేని వంశీని కాపాడే నాదుడు ఎవరు లేరనేది మాత్రం ఇక్కడ క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ వల్లభనేని వంశీలా ఓవర్ యాక్షన్ చేసే నాయకులకు ఖచ్చితంగా తగిన శిక్షలు ఇంప్లిమెంట్ అవుతాయనే దానికి కాలమే సమాధానంగా ఇవాళ వల్లభనేని వంశీ తన కొరివి తానే పెట్టుకున్నటువంటి సిచ్యుయేషన్ అయితే ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. Thank you.